ఇప్పటికీ కూడా బెట్రోలు బోగీలు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రధానమంత్రి రాజకీయ లబ్ధికి సంబంధించిన ఆలోచన చేస్తున్నారా బస్సు ప్రయాణం విషయంలో ప్రధానమంత్రి ఎందుకు అలా మాట్లాడారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇంకా రూట్లు పెంచి కొత్త బస్సులు పెంచి పథకాన్ని మరింత ముందుకు తీసుకుపోతాం ఇంకా మరెన్నో సౌకర్యాలు కల్పించడంలో మా ప్రయత్నాలు మరింత కొనసాగుతాయి ప్రధానమంత్రి మహిళలకు బస్సు సౌకర్యంపై ఆడిపోసుకోవడం బంద్ చేసుకోవాలి ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చినంత మాత్రమే ఏదో నష్టం జరుగుతున్నట్లు మాట్లాడడం సరికాదు ఇలా చిన్న చిన్న అంశాలపై మాట్లాడి ప్రధానమంత్రి స్థాయి దిగజార్చవద్దు అంటూ ఆయన హితం పలికారు మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయడాన్ని ప్రధానమంత్రి గారి స్థాయిలో జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు తప్పేది కొన్ని రాష్ట్రాలు అక్కడ నుండి మహిళల మీద వారికి ఒక ఆది ఆర్థికంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతోటి ఉచిత బస్సు సౌకర్యం కలిగించింది వాస్తవంగా దీనికి మెట్రోకు సంబంధం లేదు మెట్రో ప్రయాణికుల సెక్టార్ మెట్రో ప్రయాణికులదే ఈ మెట్రో పరంగా ఇంటర్వ్యూ చేస్తే ఇంకా భోగిలు పెంచమని అడుగుతా ఉన్నారు అది వదిలిపెట్టి ప్రధానమంత్రి గారు రాజకీయ పరమైనటువంటి లబ్ధికి సంబంధించిన విషయంలో ఆలోచన చేస్తూ ఉన్నారా ఇంత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి దాని మీద ప్రధానమంత్రి గారు ఎందుకు ఆ విధంగా వ్యవహారం చేస్తుందో తెలియదు కానీ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మహిళలకు ఎవరన్నీ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో మెట్రో వాళ్ళు ఏం చేసినా ఇంకోరు ఏం చేసినా ఉచిత బస్ ప్రయాణం ఏ ఇబ్బంది భవిష్యత్తులో ఉండదు దీనికి ఇంకా కొన్ని రూట్లు పెంచి కొన్ని బస్సులు పెంచి కొంత ఇంకా సౌకర్యంగా చేయడానికి మా ప్రయత్నం కొనసాగుతుంది ఆ విషయాన్ని గమనించాలి ఇలా ప్రధానమంత్రి గారు మీరు మహిళల మీద ఆరిపోసుకోవడం బంద్ చేసుకోండి ఈ విధంగా ఉచితంగా బస్ ఇచ్చేంత మాత్రాన మీకు నష్టం జరుగుతున్నట్టు అజీల్ తేలంటే మాట్లాడితే మంచిది కాదు ఇటువంటి చిన్న చిన్న పరమైన వ్యాఖ్యలు చేసి ప్రధానమంత్రి స్థాయికి దిగజార్చుకోవద్దని నీతో చెప్తాను